ఏంటి మిల్లెట్ ఫుడ్ గురించి చాలామంది రకరకాలుగా అడుగుతా ఉన్నారు నన్ను కూడా.
అసలు పెస్టిసైడ్ అవసరమే లేదు.
మీరు చెప్పిన ప్రకారంగా చేస్తే సహజంగా వర్షానికే చాలా పంటలు కూడా పండే అవకాశం ఉంది.
రెండు పంటలు తీసుకోవచ్చు. అలాగే అదేవిధంగా రైతుకు కూడా గిట్టుబాటు అవుతుంది.
ప్రభుత్వానికి మినిమం ఒక అవగాహన అనేటటువంటిది ఉండదా, లేకపోతే దీని మీద ఏముందిలే ఇది ప్రోత్సహిస్తే మా కమిషన్ రావనేమని అనుకుంటారా? బేసిక్గా
ప్రజలు కూడా ముతక ధాన్యాలని చెప్పేసి వాటిని పక్కన పెట్టడము.
జనవరి 97th Mann Ki బాత్లో మోడీ గారు మీ గురించి ప్రస్తావించి
आंध्र प्रदेश के नांदयाल जिले के रहने वाले केवी रामा सुब्बारेड्डी जी ने millets के लिए अच्छी खासी सैलरी वाली नौकरी छोड़ दी।
మోడీ గారిని అంతగా మెప్పించినటువంటి విషయం ఏంటి అసలు?
పంట వేయకముందే రేటు చెప్పేస్తాం అన్నమాట. మిల్లెట్ తిన్నారంటే సెంట్రల్ గవర్నమెంట్ బడ్జెట్ తగ్గిపోతుంది.
ఆరోగ్యంగా ఉంటారు.